నా పేరు పన్నీర్ రవీందర్, మాది జనగామ. ఇంతకుముందు ఇంటర్వ్యూ ఇచ్చింది మా మిసెస్సే పన్నీర్ ఏకలక్ష్మి గారు. ఆమెకు సేవ చేసి అతని అనారోగ్యం వల్ల ఈ ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం అందుకున్న తర్వాత ఆమె బాగుపడ్డది.
ఇప్పుడు మీరు ఏం చేసేవాళ్ళు? వృత్తి ఏంటి మీది?
పూర్తి పోలీస్ డిపార్ట్మెంటు, ఏఎస్ఐగా రిటైర్మెంట్ అయినా నేను.
ఓకే, చెప్పండి. ఇది మీరు
ఎడైనా మా మదరు చనిపోయింది. చనిపోయినప్పుడు మా కులాచారపరంగా మేము మాంసాహారులము. మేము ధ్యానంకి వచ్చిన తర్వాత నేను వెజిటేరియన్గా మారిన. మేము మాంసాహారులం కాబట్టి మా అమ్మ చనిపోయినప్పుడు దశదిన కర్మ రోజు మాంసం పెట్టాలని మా బంధువులు అన్నారు. నేను మాంసం పెట్టలేదు. మందు కావాలన్నారు, మందు కూడా పోయలేదు. శాకాహారాల భోజనాలు పెట్టినా, స్వీట్లు పెట్టినా, అన్ని రకాల స్వీట్లు పెడితే మేము మా బంధువులు తినమని భోజనాలను నిరాకరించిండ్రు. నిరాకరిస్తే అప్పుడు నేను ఈ మాంసాహారం పెట్టను, శాకాహారం పెట్ట. ఈ శాకాహార భోజనాలు మీరు ఎవరు తినకపోతే ఊరి బయటికి తీసుకుపోయి పక్షులకు ఇచ్చి ప్రకృతికి అప్పచెప్తా అని అన్న క్రమంలో మా అల్లుళ్ళ నుండి నువ్వు పర్మిషన్ ఇస్తే మేము బయటను కోసుకొని తింటాం కదా, ఇది శుభకార్యం కాదు కదా, ఇది అశుభ కార్యక్రమంకు నువ్వు మాంసం పెట్టకుండా శాకాహారం ఎట్లా పెడతావు అని మా అల్లుళ్ళు మా బిడ్డలు అన్నా కానీ నేను మాంసాహారం పెట్టలేదు, శాకాహారం పెట్టినా. శాకాహార భోజనాలు తర్వాత ఇక విధి లేక తిన్నరు, తిని బాగున్నాయని వాళ్ళు సంతృప్తి పడ్డారు. అదే తర్వాత కూడా నా ఇలవేల్పు తల్లి కనకదుర్గమాత, కనకదుర్గమాత పండుగ చేసినప్పుడు ఇప్పుడైనా మాంసము పెడతాడు, మందు తాగిపిస్తాడు అని మా కుల బంధువులు మాంసాహారాలు ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళంతా ఆశించారు. ఆశించిన ప్రకారంగా నేను మాంసాహారం పెట్టలేదు, జంతు బలి ఇవ్వలేదు, మద్యపానం కూడా పెట్టలేదు. తులసి తీర్థంతో పండగ చేసిన, గుమ్మడికాయలతోని పండగ చేసిన, అదే శాకాహార భోజనాలు పెట్టిన, శాకాహార భోజనం పెట్టి అందరినీ తృప్తిపరిచిన. కానీ మా బంధువులు కొందరు మాంసాహారం పెట్టలేదని అలిగిండ్రు. అలిగినా నేను వాళ్ళని ఒప్పుకోలేదు. నేను శాకాహారాలు పెట్టి పండుగ చేసిన.
జంతు బలి ఎందుకు చేయొద్దు?
జంతువులు, పక్షులు మనము భూమి మీదకి ఎలా జీవించడానికి వచ్చినామో అవి కూడా అలాగే జీవించడానికి వచ్చినాయి సార్. జంతు బలి ఇవ్వడం వలన ఒక ప్రాణిని బలి ఇస్తే కూడా అది బాగుండదు సార్, అది కర్మలు ఉంటాయి. అందువచ్చి జంతు బలి ఇవ్వకూడదు సార్. అది మనం బతికే స్వేచ్ఛ ఎట్లుందో వాటి కూడా స్వేచ్ఛ ఇవ్వాలి సార్. అందువచ్చి జంతు బలి ఇవ్వద్దంటారు సార్. జంతు బలి ఇక్కడ ఏ దేవతలు ఒప్పుకోలేదు సార్.
మీరు ఎప్పుడు తెలుసుకున్నారు?
నేను ధ్యానంలోకి వచ్చినాకనే తెలుసుకున్నాను సార్. ధ్యానంకి వచ్చేంత వరకు కూడా నేను మాంసప్రియుని సార్, భోజన ప్రియుని, మాంసప్రియుని.
ధ్యానం చేస్తూ కూడా తిన్నారా?
ధ్యానం వలన ధ్యానం చేస్తుంటూ తినొద్దని నాకు మెసేజ్ వచ్చింది సార్. నువ్వు మాంసం బంద్ చేయని ఏ ధ్యాన మాస్టర్ కూడా మాకు చెప్పలేదు సార్. నేను ధ్యానం చేస్తుంటే నాకు ఇన్నర్ వాయిస్ చెప్పింది. నా అంతరాత్మ ఏంటంటే నువ్వు మాంసం తినకొని నా ఆత్మ అంతరాత్మ చెప్పినప్పుడు నేను అప్పుడు పాటించిన సార్. అప్పటి నుండి నేను శాకాహారిగా మారినా సార్.
ఓకే.